ఈ లోకంలో కన్న కూతురు వేరే కులం వాడిని ప్రేమించిందని చెప్పి కన్న కూతురునే చంపిన తల్లిదండ్రులు ఉన్నారు. అలాగే పిల్లలలో తమ ప్రేమకు అడ్డుగా ఉన్నారని చెప్పి కన్న తల్లిని చంపిన రోజులు ఇవి. ఈ మధ్యకాలంలో తెలంగాణలో జీడిమెట్ల అంజలి కేసు ఉంది కదా, కానీ హర్యానా స్టేట్లోని గురుగాం దగ్గర ఈ కేసు అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే తమ కన్న కూతురే బాగా డబ్బులు సంపాదిస్తుందని చెప్పి కన్న తండ్రి గన్నుతో కాల్చిన లోకం ఇది. ఈ 25 ఏళ్ల కన్న కూతుర్ని తండ్రి గన్నుతో ఎందుకు కాల్చాడో ఈ కేసు డీప్ డౌన్గా తెలుసుకుందాం. This is Vamshikrishna, welcome to my channel. ఫోటోలో కనబడుతున్న అమ్మాయి పేరు రాధికా యాదవ్. మార్చి 23, 2000 సంవత్సరంలో గురుగాంలో పుట్టింది. చిన్నప్పటి నుంచి రాధికా యాదవ్కు టెన్నిస్ అంటే చాలా ఇష్టం. అలానే ఆడుతూ పెరిగింది. ఇంటర్నేషనల్ టెన్నిస్ ర్యాంక్లో ఆమెది 113. అదే గురుగాం స్టేట్ వైజ్గా చూసుకుంటే 5th rank ఉంది. పోయిన సంవత్సరం అంటే సరిగ్గా ఈ టైంకి ఆమె ఇంజూరీ కావడంతో ఆ భుజం ఇంకా టెన్నిస్ ఆడడానికి పనికిరాదని డాక్టర్లు చెప్పేశారు. మీకు తెలుసు కదా టెన్నిస్ ప్లేయర్కి హ్యాండ్ ఎంత ఇంపార్టెంటో. అలాగనే ఉన్నప్పటికీ డాక్టర్ తను పూర్తిగా ఆడకూడదని చెప్పడంతో తన టెన్నిస్ గేమ్కే పూర్తిగా దూరమైంది రాధికా యాదవ్. జనరల్గా ఏదైనా గేమ్కి అలవాటు పడితే దాన్ని విడిచి ఉండలేరు, కానీ ఈ అమ్మాయి కూడా అలానే చేసింది. తనకి ఇష్టమైన ఆటను వదులుకోలేక అకాడమీ స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి తండ్రి అయిన దీపక్ యాదవ్కు అకాడమీ స్టార్ట్ చేయడం కానీ ఆమె అకాడమీ రన్ చేయడం కానీ పూర్తిగా మొదటి నుంచి ఇష్టం లేదు. ఈ వీడియోలోకి ఇంకా ముందుగా వెళ్ళే ముందు గాయస్, మీరు ఈ వీడియోను ఖచ్చితంగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రైబ్ నన్ను నా ఛానల్ని చాలా ఎనర్జీగా పనిచేసేలా చేస్తుంది. తండ్రికి ఎందుకు ఇష్టం లేదంటే ఎవరైతే కూతురు ఉందో ఆమె అకాడమీ స్టార్ట్ చేసేటప్పటి నుంచి ఆమె ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతూ ఉండేది. చుట్టుపక్కల వాళ్ళంతా తండ్రిని కూతురు సంపాదన మీద బతుకుతున్నావని హేళన చేసేవారు. అప్పటి నుంచి వెళ్ళి తండ్రికి కూతురికి మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. అకాడమీని స్టాప్ చేసి వెంటనే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అప్లోడ్ చేయకుండా ఉండాలని చెప్పి తండ్రి అయిన దీపక్ యాదవ్ ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. కానీ కూతురు మాత్రం అది వినకుండా తరచూ వీడియోలు చేస్తూ అకాడమీని సాఫీగా నడుపుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే దీపక్ యాదవ్ కూడా బాగానే సంపాదిస్తూ వెల్ సెటిల్డ్గా మంచి కారులో తిరుగుతూ ఉండేవాడు. అతనికి దాదాపుగా రెంట్ల నుంచి 17 లక్షల రూపాయలు వచ్చేవంట. డేట్ జూలై 10, 2025. రాధిక గారి అమ్మగారి పుట్టినరోజు అని చెప్పి రాధిక స్పెషల్ కేక్ తయారు చేద్దామని వంటగదిలోకి వెళ్ళింది. ఇప్పుడు సరిగ్గా ఉదయం 10:30 కేక్ ప్రిపేర్ చేస్తున్న రాధికా యాదవ్పై దీపక్ యాదవ్ తన రివాల్వర్తో 5 రౌండ్లు కాల్పులు జరిపాడు. అదే టైంలో ఆ షాట్స్ పడడంతో 4 బ్యాక్ సైడ్ తగిలాయి. వెంటనే ఆమె కింద పడిపోయింది. వెంటనే ఆమెను హాస్పిటల్కి తీసుకువెళ్లారు అమ్మ మరియు అతని తమ్ముడు, కుటుంబ సభ్యులు. వెంటనే ఇంట్లో వారు సెక్టర్ 57 పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారు. హాస్పిటల్ తీసుకువెళ్ళేసరికి రాధికా యాదవ్ చనిపోయింది. ఈమె ఇంతకుముందే అంటే పోయిన సంవత్సరమే ఒక వీడియో ఆల్బంలో నటించిందని, ఆ వీడియో ఆల్బమ్ పేరు కార్వాన్ అని, అందులో నటించడం వల్ల తండ్రి కూతురికి గొడవలు ఎప్పుడు జరుగుతుండేవని తెలుస్తుంది. రాధికా యాదవ్ తన తండ్రికి 3 రోజుల క్రితం నుంచి గొడవలు తీవ్రంగా జరుగుతూ ఉండేవి. కానీ మదర్ చెప్పిన దాని ప్రకారం అయితే ఇలా జరుగుతుంది, ఇలా చేస్తాడు అని ఆమె అనుకోలేదట. కేవలం తన కూతురు డబ్బుల మీద బ్రతుకుతున్నాడని చెప్పి చుట్టూ ఉన్న వాళ్ళు హేళన చేయడం వల్ల తండ్రి గన్తో కాల్చి చంపడం వల్ల కూతురు చనిపోయింది. ఇది నిజంగా చెప్పాలంటే ఒక రకమైన పరువు హత్య. ఇలా ఏ తండ్రి అయినా చేస్తాడా అని చెప్పి నేటిజన్లు దుమ్మెత్తిపోస్తున్నారు ఆ తండ్రి పైన. మంచి భవిష్యత్తు ఉన్న అమ్మాయి చనిపోవడం అంటే నిజంగా బాధాకరమైన చెప్పాలి. తమ ప్రేమకు ఎవరైతే ప్రేమించిన వారికి తన తల్లిదండ్రులు అడ్డుగా ఉన్నారని చంపే ఈ రోజుల్లో తన లక్ష్యం కోసం వెంపర్లాడుతూ పరిగెడుతున్న అమ్మాయి చనిపోవడం అంటే ఇది నిజంగా నమ్మశక్యంగా లేదు. ఆమె మాజీ కోచ్ అయిన మనోజ్ భరద్వాజ్ చెప్పిన దాని ప్రకారం ఆమె టెన్నిస్ ప్లేయర్ కావడానికి దీపక్ యాదవ్ చాలా కష్టపడేవాడని, తను చిన్నప్పటి నుంచి చాలా ఎంకరేజ్ చేసేవాడని చెప్పాడు. రాధికా యాదవ్ యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ పోలీసులు ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఆమెకు న్యాయం జరిగేలా చూడాలని కోరుకుందాం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is VamshiKrishna signing off.